దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ వాక్యం వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినము దైవ వాక్యం మనము ధ్యానం చేసుకుందాం. ఈ దినము దేవుని వాక్యము ధ్యాన అంశము ఏది పాపము అనే అంశం మీద మనం ధ్యానం చేద్దాం. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, అదేమిటంటే ఏంటి పాపము? పాపం అంటే చాలామంది దృష్టిలో ఏముంటుందంటే ఏదో ఘోరమైన వ్యభిచారము, లేదంటే నరహత్య, దొంగతనము, లేదంటే మోసము చేయడము, లేదంటే జారత్వం అనే పాపములో ఉండడము, ఇట్లా పెద్ద పెద్దవన్నీ కూడా పాపము అనుకుంటారు. కానీ బైబిల్లో కొన్ని చిన్న చిన్నవి కూడా పాపాలుగా ఎంచబడినట్లుగా మనం చూడవచ్చు. వాటిలో మొట్టమొదటిది పాపము అంటే మొట్టమొదటగా ఏమని రాయబడిందంటే ఒక ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపిస్తున్నాడో, ఏదైతే ఆజ్ఞలుగా ఇచ్చాడో, ఆయన చెయ్యకూడదు అని చెప్పినది మనిషి చేసినప్పుడు అది పాపముగా ఎంచబడుతుంది. బైబిల్ గ్రంథంలో నుండి మనము చూసినట్లయితే మొట్టమొదటిగా మొదటి యోహాను మూడవ అధ్యాయము నాలుగవ వచనం మనం గమనించినట్లయితే చూడండి, పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఐదవ వచనము, పాపములను తీసివేయుటకై ఆయన ప్రత్యక్షమాయనని మీకు తెలియును, ఆయన యందు పాపమేమీయు లేదు, ఆయన యందు నిలిచుండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరుగను లేదు. ఎనిమిదవ వచనములో అపవాది మొదట నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి, అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. నా దేవుని ప్రజలారా, మొట్టమొదటగా ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. ఇక్కడ ఆజ్ఞను అతిక్రమించు ప్రతివాడు కూడా పాపము చేస్తున్నాడు. ఆ దినాలలో యేసుక్రీస్తు ప్రభుల వారు మనందరికీ కూడా పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఈ పది ఆజ్ఞలు ఎవరైతే అతిక్రమిస్తారో వారు పాపములో ఉన్నట్లు. ఆ పాపము ద్వారా రెండవ మరణమైన నరకాగ్నిగుండములో వారు ప్రవేశిస్తారని లేఖనం సెలవిస్తుంది. అయితే ఎక్కడ ఈ ఆజ్ఞ అతిక్రమించబడిందని మనం చూస్తే ఆదిలోనే ఆ యొక్క ఏదెను తోటలో మొట్టమొదటి మానవుడైన ఆదాము, అలాగే తనకు సహకారిగా దేవుడిచ్చిన హవ్వ ద్వారా ఈ పాపం అనేది, ఈ ఆజ్ఞ అతిక్రమం అనేది జరిగింది. వీరు ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా పాపాన్ని వారు చేశారు. ఈ పాపము ద్వారా మరణము ఈ భూలోకంలో ప్రవేశించినట్లుగా మనం చూడవచ్చు. నా దేవుని ప్రజలారా, ఆ దినాలలో ఈ యొక్క హవ్వను సర్పము మోసము చేసి మధ్యలో ఉన్న దేవుడు తినకూడదని చెప్పిన ఫలమును తినునట్లుగా వారిని ప్రేరేపించి ఆ ఫలమును తిన్న వెంటనే వారి యొక్క మనోనేత్రములు తెరవబడిన తర్వాత మంచి చెడులను గ్రహించే శక్తి వారికి, జ్ఞానము వారికి వచ్చినప్పుడు అప్పుడు దేవుడు ఆ తోటల నుండి వారిని వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తాం. నా దేవుని ప్రజలారా, ఏదైతే దేవుడు చేయకూడదని చెప్పాడో మానవుడు అదే చేయడం ప్రారంభిస్తున్నాడు. ఇది మొట్టమొదట ఆదాము నుండే ప్రారంభించబడినది. దేవుడు ఏదైతే వద్దని చెప్పాడో అదే చేస్తూ పాపాన్ని చేస్తూ పాపం ద్వారా మరణాన్ని కొని తెచ్చుకుంటున్నారు ఈ దినాన ప్రజలు. నా దేవుని ప్రజలారా, ఒక కథ ఉంది. అదేమిటంటే, ఒక అడవిలో ఒక మేక ఉంది. ఆ మేకకు ఒక పిల్ల ఉంది. ఈ మేక పిల్ల మేక కలిసి జీవనం సాగిస్తున్నప్పుడు ఒకానొక దినమున ఈ మేక అంటుంది తన పిల్లతో, అమ్మ నువ్వు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు, నేను అడవిలోనికి వెళ్ళి మనకు కావలసిన ఆహారాన్ని నేను తీసుకొని త్వరగా వచ్చేస్తాను. నువ్వు ఏ సౌండ్స్ వచ్చినా బయటికి రావద్దు, ఏ శబ్దాలు వచ్చినా బయటికి రావద్దు, ఎవరు పిలిచినా బయటికి రావద్దు, నువ్వు బయటికి అడుగు పెట్టకూడదని చాలా ఖండితముగా ఆజ్ఞాపించి ఈ యొక్క తల్లి మేక బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళిన వెంటనే మేక పిల్లలో ఒక ఆలోచన, ఒక సందేహం వచ్చింది. ఎందుకు నా తల్లి అలాగూ చెప్పింది, ఎందుకు నన్ను బయటికి వెళ్ళకూడదని చెప్పింది, ఏ శబ్దాలు వచ్చినా ఎవరు పిలిచినా బయటికి రావద్దని ఎందుకు చెప్పింది, నేను వచ్చే వరకు మాత్రమే నువ్వు ఇలాగా జాగ్రత్తగా ఉండని ఎందుకు చెప్పిందని ఒక సందేహము ఆ యొక్క చిన్న మేక పిల్లలో ఉత్పన్నమవుతుంది. అలాంటి సమయంలో ఏం జరుగుతుంది? ఈ యొక్క అడవి చాలా అందమైనదని నేను విన్నాను. అడవిలో అనేక రకమైన పక్షులు అవి శబ్దాలు చేస్తున్నాయి, అడవిలో పచ్చగా ఉన్నది, అడవిలో నీళ్లు ప్రవాహాలు ఉన్నవి. వీటన్నిటిని చూడకుండా మా తల్లి నన్ను బయటికి వెళ్ళనివ్వకోకుండా నన్ను ఎంతగానో ఇబ్బంది చేస్తుంది, నా తల్లి మంచిది కాదు అన్నట్లుగా ఈ మేకపిల్ల తన తల్లి చెప్పిన మాట వినకుండా నన్ను ఎప్పుడు ఇంట్లోనే పెడుతుంది, నేను ఈ లోకాన్ని చూడనివ్వడం లేదు, నన్ను ఈ అడవిని చూడనివ్వడం లేదని ఎంతగానో హృదయంలో వేదన కలిగి, ఎంతగానో సందేహము కలిగి ఇక బయటికి వెళ్ళడం ప్రారంభించింది. బయటికి వెళ్ళిన వెంటనే కొద్ది సమయమైన తర్వాత ఒక సింహము ఈ మేకపిల్లకు కనిపించి ఆ మేకపిల్లను పిలిచింది. ఏ మేకపిల్ల ఇలా రా అని పిలిచినప్పుడు మేకపిల్ల ఆ యొక్క సింహం దగ్గరికి వెళ్ళింది. ఎవరు నువ్వు, ఇక్కడ ఎందుకున్నావు అంటే, నేను ఇక్కడ బయటకు వచ్చాను, మా అమ్మ చెప్పింది అని చెప్పినప్పుడు ఈ యొక్క సింహము నాకు వేట దొరికింది, నేను ఎక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి లేదు, ఈ యొక్క ఆహారమే నన్ను వెతుక్కుంటూ వచ్చింది అని అలాగ చూస్తూ, నాకు ఒక కుటుంబం ఉంది కదా, నా యొక్క భార్య పిల్లలను నేను తీసుకొని వస్తాను, నేను ఒక్కనే తినడం ఇది మంచిది కాదని ఈ మేకపిల్లని ఇక్కడే ఉంచాలనుకున్న సమయంలో ఒకవేళ నేను నా కుటుంబం కోసం నేను వెళ్తే ఈ మేకపిల్ల పారిపోతుందేమో అని అటుగా వెళ్తున్న ఒక నక్కను పిలిచి, ఏ నక్క ఇలా రా, వచ్చి ఈ యొక్క మేకపిల్లను నువ్వు కావలి కాస్తూ ఉండు, నేను వెళ్ళి నా కుటుంబాన్ని తీసుకొని వస్తా అన్నప్పుడు సరే రాజా అని ఈ నక్క ఈ మేకపిల్లకు కావలిగా ఉంది. ఈ మేకపిల్లను చూస్తున్న ఈ యొక్క నక్కకు నోరు ఊరుతుంది. ఇది లేతని చిన్న మేకపిల్ల, ఇది ఎంతగానో మంచి ఆహారము, ఇది మంచి మాంసమని ఈ నక్క చూడలేక చూడలేక అట్లు ఇట్లు తిరుగుతూ తిరుగుతూ ఎంతగానో ఇబ్బంది పడుతుంది. ఒకవేళ ఈ మేకను తింటే ఆ యొక్క సింహం, అడవికి రాజైన సింహం చేతిలో ఇబ్బంది కలుగుతుంది అని ఈ మేకపిల్లను తినకోకుండా చూస్తూ చూస్తూ చివరికి తట్టుకోలేక ఒక చెవుని నమిలి తినివేస్తుంది. మరి కొద్దిసేపు తర్వాత ఈ యొక్క సింహం ఆలస్యం అవుతున్న సమయంలో ఇంకొక చెవు, రెండవ చెవు కూడా నమిలి తింటుంది. తరువాత ఆ యొక్క సింహం రానే వచ్చింది. సింహం వచ్చిన తర్వాత ఈ మేకపిల్లను గమనిస్తూ, అరే నక్క, ఈ యొక్క సింహపు ఈ యొక్క మేకపిల్లకి రెండు చెవులు నేను చూసినప్పుడు ఉన్నవి, సాధారణంగా మేకపిల్లలు ఈ యొక్క చెవులు కలిగి ఉంటాయి కదా అంటే ఈ నక్క అంటాడు, ఏమో రాజా నాకు తెలియదు, ఇది ఇట్లే పుట్టిందేమో, నేను నువ్వు కావలి కాయమంటే కాస్తూనే ఉన్నాను తప్ప నేనేం చేయలేదన్నప్పుడు ఈ సింహానికి ఒక సందేహం వచ్చింది. అలా ఎలాగ పుడుతుంది అని తా మేకపిల్లను అడిగినప్పుడు మేకపిల్ల భయంతో నోరు తెరవలేదు. సరే, నీ తల్లి ఎవరో నీ తల్లి దగ్గరికి తీసుకుని వెళ్ళు, నీ తల్లిని అడిగితే తెలుస్తుంది నువ్వు ఇలాగే చెవులు లేకుండా పుట్టావేమో, లేదంటే ఈ నక్క తిన్నాడేమో, అక్కడ తెలుసుకుందామని ఆ మేకపిల్ల ఇంటికి ఈ మేకపిల్లను తీసుకొని వెళ్ళి ఈ యొక్క సింహము అందరు కలిసి వెళ్ళారు. ఆ సమయంలో ఎంతో గాబరా పడుతూ ఎంతో కంగారుగా బయట తిరుగుతుంది ఈ యొక్క మేక. అయ్యో నాకు నా పిల్ల ఎలాగ వెళ్ళింది, నా పిల్ల ఎక్కడికి వెళ్ళింది, అడవిలో ఏ మృగము చేతిలో పడి ఇది చనిపోయిందో ఏమని బాధతో తిరుగుతున్న సమయంలో ఈ సింహం పిలిచింది, ఏ మేక ఇలా రా అని పిలిచినప్పుడు భయముతో ఈ యొక్క మేక వెనక్కి తిరిగి చూసినప్పుడు చూడరాని దృశ్యం చూసింది. ఏమిటంటే ఆ యొక్క సింహముతో పాటు తన మేక పిల్ల అక్కడ ఉండడము చూసి ఎంతగానో బాధపడింది. ఇంకా అయిపోయింది మా పరిస్థితి అని అన్న అనుకుంటూ చిన్నగా సింహం దగ్గరకు వచ్చి, ఇది నీ కూతురేనా అంటే, అవునండి ఇది నా మేక పిల్లనే అని ఈ సింహముతో చెప్పినప్పుడు ఈ యొక్క సింహం అంటాడు ఏమని, ఇది పుట్టడమే చెవులు లేకుండా పుట్టిందా, లేదంటే మధ్యలో పోయాయా అంటే, లేదంటే ఈ నక్క తిన్నాడా, నాకు చాలా సందేహంగా ఉంది, నీవైతే తల్లివి కాబట్టి నువ్వు నిజము చెప్తావని చెప్పినప్పుడు ఈ మేక ఒక హృదయ వేదన కలిగి, నిజమేనయ్యా దానికి చెవులు లేవు, దానికి నిజంగానే చెవులు ఉంటే నేను చెప్పిన మాట విని ఇంట్లోనే ఉండేది అని చెప్పినప్పుడు ఈ నక్క తప్పించుకున్నాడు. తల్లి అలాగే కూతురు రెండు మేక మేక పిల్లలు ఆ యొక్క సింహానికి ఆహారంగా మార్చబడ్డాయి. నా దేవుని ప్రజలారా, ఆ మేక పిల్ల ఆ యొక్క తల్లి మాట వినింటే కూడా ఇద్దరు ప్రాణాలు రక్షించుకునిండు. లోకములో ఏదో ఉంది, లోకములో ఏదో ఉందని ఈ దినాన సాతాను ప్రజలకు ఏదో చూపిస్తున్నాడు, పాపాన్ని చూపిస్తున్నాడు, ప్రేరేపిస్తున్నాడు. నన్ను గంప కిందనే పెడుతున్నారని చాలా మంది యవనస్తులు నన్ను ఇంటి నుండి బయటికి పోనివ్వడం లేదని తల్లిదండ్రుల మీద తిరుగుబాటు చేస్తూ ఆయా దూర దూర ప్రదేశాలకు వెళ్తున్నారు. ఏదైతే ఆ తల్లిదండ్రులు ఆజ్ఞాపిస్తారో, ఏదైతే వద్దంటారో అదే పని చేయాలనుకుంటారు. ఆ దినాలలో చిన్న కుమారుడు కూడా తండ్రి ఇంట్లో క్షేమంగా ఉన్నాడు, కానీ ఏదో పట్టణానికి వెళ్ళి దూరదేశానికి వెళ్ళి ఏదో కోట్లు సంపాదించాలి, నేను మంచి ఉద్యోగం చేయాలనుకున్నాడో ఏమో కానీ తండ్రి నుండి దూరం అయిపోయిన తర్వాత తన యొక్క పరిస్థితి చాలా భయంకరంగా మార్చబడింది. అలాగే నా ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని ఆజ్ఞకు లోబడకపోతే అది పాపముగా మార్చబడుతుంది. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఈ దినాన అనేకులు కూడా దేవుడు ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో, వేటినైతే చేయకూడదని చెప్తాడో అదే చేస్తున్నారు ఈ దినాన క్రైస్తవులు. అందుకనే తమ జీవితంలో శాపాన్ని అనుభవిస్తున్నారు. దీనిని బట్టి పాపము మనకు అంటుతుంది. ఈ పాపం వలన మనము మరణిస్తామంటే రెండవ మరణమైన నిత్య నరకాగ్నిగుండంలో ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి ఆజ్ఞను అతిక్రమించేవాడు పాపము చేయువాడని లేఖనం సెలవిస్తుంది. ఈ యొక్క అపవాది మొదటి నుండి పాపము చేస్తున్నాడు. ఆదాము నుండి ఈ అపవాది పాపము చేయిస్తున్నాడు ప్రజల చేత. ఈ పాపము చేసే ప్రతివాడు కూడా అపవాది సంబంధి అని లేఖనం సెలవిస్తుంది. అయితే అపవాది యొక్క క్రియలను నాశనము చేయడానికి, లయము చేయడానికి మనుష్య కుమారుడు ఈ భూలోకానికి వచ్చాడని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ఏవైతే బైబిల్ గ్రంథంలో దేవుడు మనకు ఆజ్ఞాపించాడు, వేటినైతే మనం చేయకూడదని ఆజ్ఞాపించాడు, వేటినైతే మనము చేయాలని ఆజ్ఞాపిస్తున్నాడు, వాటికి మనం లోబడినట్లయితే తప్పకుండా మనకు ఆశీర్వాదం వస్తుంది. లేదంటే ఆజ్ఞ అతిక్రమించినట్లయితే పాపము నీకు అంటుతుంది. ఆ పాపం ద్వారా నిత్య నరకాగ్నిగుండమైన రెండవ మరణమైన ఈ యొక్క నరకానికి నువ్వు వెళ్ళగలవు. నా దేవుని ప్రజలారా, రెండవదిగా ఏంటి పాపం అని మనం గమనించినట్లయితే ప్రార్థన చేయకపోవడం కూడా పాపం అని లేఖనం సెలవిస్తుంది. సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు ప్రవక్త గారి దగ్గరకు వచ్చి, అయ్యా రాజు కావాలని మేము అడుగుట చేత మా పాపములన్నిటికంటే ఎక్కువ కీడు మేము చేసుకుని ఉన్నాము, కాబట్టి మేము మరణము కాకుండానట్లు మీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయి అంటారు. నా దేవుని ప్రజలారా, చూడండి, సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే, సమూయేలుతో ఇట్లనిరి, రాజును నియమించుమని మేము అడుగుట చేత మా పాపములన్నిటినీ మించిన కీడు మేము చేసితిమి, కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాను ప్రార్థించు అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, చూడండి, ఎప్పుడైతే ప్రజలు వచ్చి సమూయేలు ప్రవక్త గారి దగ్గరకి మా కొరకు ప్రార్థన చేయండి, అయ్యా మేము పాపము చేసి ఉన్నాము, మేము దేవునికి వ్యతిరేకంగా మాట్లాడి ఉన్నాము, ఆయనకు వ్యతిరేకమైన కార్యాలు చేసి ఉన్నాము, కాబట్టి మా కొరకు ప్రార్థన చేయండి దయచేసి, మేము మరణము కాకుండా దేవుని ఉగ్రత, దేవుని తీర్పు, దేవుని శిక్ష మా మీదకి రాకుండా మా కొరకు ప్రార్థన చేయమని దైవజనుడైన సమూయేలు ప్రవక్త గారితో అన్నప్పుడు ప్రవక్త గారు అంటున్న మాట ఇరవై మూడవ వచనంలో ఏమంటాడంటే, నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడి నగుదును, అది నాకు దూరమవునుగాక. చూడండి నా దేవుని ప్రజలారా, ఎంత శ్రేష్టమైన మాట అంటున్నాడంటే, మీరు నన్ను ప్రార్థన చేయమని అడుగుతున్నారు, బాగానే ఉంది, నేను తప్పకుండా మీకు ప్రార్థన చేస్తాను, నా మట్టుకు నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ మీ కొరకు నేను ప్రార్థన చేయకపోతే అది నాకు పాపముగా మార్చబడుతుంది కాబట్టి అది నాకు దూరం అవును గాక అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, ఈ దినాన మనల్ని కూడా చాలా మంది ప్రార్థన చేయమని అడుగుతూ ఉంటారు. అనేకులు అన్యజనులు, బాధలలో వ్యాధులలో ఉన్నవారు, సాతాను చేత పీడించబడుతున్నవారు, అనేక మంది దైవ సేవకులు కూడా విశ్వాసులకు మా కొరకు ప్రార్థన చేయండి, సువార్త నిమిత్తం వెళ్తున్నప్పుడు మా ప్రయాణాల కొరకు క్షేమం కొరకు ప్రార్థన చేయండి, అలాగే సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేయండి, అనేక ఆత్మలు రక్షించబడినట్లు ప్రార్థన చేయండి. ఇలాగా ఒకరికొకరు ప్రార్థన సహాయము కోరినప్పుడు మనము ప్రార్థన తప్పకుండా చేయాలి, లేదంటే అది పాపముగా మార్చబడుతుంది. ఇది నా క్రైస్తవులు ప్రార్థన అనుభవం లేకుండా దేవుని నుండి దూరం అవుతున్నారు. ప్రార్థన ఎందుకు చేసుకోవడం లేదంటే మా జీవితాల్లో మాకు సమయం లేదు, మా ఉద్యోగాలను బట్టి మాకు సమయం లేదు, మేము చాలా బిజీగా ఉన్నాము, మేము చదువుకుంటున్నాం కాబట్టి మేము బిజీగా ఉన్నాము, మేము ఉద్యోగం చేస్తున్నాం కాబట్టి మేము బిజీగా ఉన్నాము, ఎక్కడుంది బ్రదర్ సమయం అంటున్నారు. అయితే నా దేవుని ప్రజలారా, నువ్వు ప్రార్థన చేయకపోతే అది నీకు పాపముగా మార్చబడుతుంది. ప్రవక్త గారు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఈ దినాన ప్రార్థన నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావంటే నీ దేవునితో నీకున్న సహవాసాన్ని నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. దేవుని నుండి నువ్వు దూరంగా జీవించినట్లయితే నువ్వు ఆశీర్వదించబడవు, నువ్వు మనుగడ సాగించలేవు. నా దేవుని ప్రజలారా, ప్రార్థన ఎవరన్నా అడిగినట్లయితే ఆలస్యం చేయకుండా వారి కొరకు మనం ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి. అప్పుడే వారిని బట్టి దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఆ దినాలలో యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడంట దేవుడు యోబుకు పూర్వమున్న స్థితి కంటే రెండంతలుగా ఆశీర్వాదం దయచేశాడంట. హల్లెలూయా. చూడండి నా దేవుని ప్రజలారా, కొన్ని కొన్ని ఆశీర్వాదాలు ఎలాగుంటాయంటే మనం ఇతరుల కొరకు, మన స్నేహితులు, మన బంధుమిత్రాదులు, మన ఇరుగు పొరుగు వారి నిమిత్తము మనం భారము కలిగి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన క్షేమ స్థితిని మరలా మనకు దయచేస్తాడు. రెండంతలుగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇదేంటండి చాలా విడ్డూరంగా ఉంది అనుకుంటారు. అయితే నా దేవుని ప్రజలారా, లేఖనం సెలవిస్తుంది, ఎప్పుడైతే మనం ఇతరుల నిమిత్తము ప్రార్థన చేస్తామో, భారము కలిగి ప్రార్థన చేస్తామో, ఇతరులు బాధతో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు వారి నిమిత్తము మనం ఆ భారము మనము మోసి ప్రార్థన చేస్తాము. దేవుడు నీకేది కావాలో ఆయన నీకు తప్పకుండా దయచేస్తాడు, ఆశీర్వదిస్తాడు. అందుకనే సమూయేలు గారు అంటారు, తప్పకుండా మీకోసం నేను ప్రార్థన చేస్తాను, అలాగ చేయకపోతే నేను దేవునికి విరోధముగా పాపము చేసిన వాడనవుతాను, అది నాకు దూరం అవునుగాక అంటున్నాడు. నా దేవుని ప్రజలారా, ఎవరు కూడా ప్రార్థనను నిర్లక్ష్యం చేయకండి, దేవునితో సహవాసాన్ని నిర్లక్ష్యం చేయకండి, సంఘ సహవాసాన్ని నిర్లక్ష్యం చేయకండి, పరిశుద్ధుల సహవాసాన్ని నిర్లక్ష్యం చేయకండి, ఉపవాస ప్రార్థనలను నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే మనం ఉన్న ఈ దినాలు అంచె దినములు, అపాయకరమైన కాలములు, యుద్ధములు, కరువులు, భూకంపాలు చూస్తున్న ఈ రాకడ సూచనలు కనబడుతున్న దినాలలో మనం ఉంటున్నాం. కాబట్టి ఈ దినాలలో మనకు ప్రార్థన ఎంతైనా అవసరము. మన పరిస్థితులను మనం మార్చుకోగలిగినది ఒకటే ఒకటి ఏమిటంటే ఒక ప్రార్థన ద్వారా మాత్రమే మనం ప్రతి పరిస్థితిని మనం మార్చగలము. ప్రార్థన ద్వారా స్వస్థత, ప్రార్థన ద్వారా విడుదల, ప్రార్థన ద్వారా జయము మనకు కలుగుతుంది. ప్రార్థన ద్వారా జయించలేని కార్యములను మనం జయించగలము. ప్రార్థన ద్వారా శోధన నుండి మనం విడిపించగలము. ఎప్పుడైతే యోబు తన స్నేహితుల నిమిత్తం ప్రార్థన చేశాడో దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకుని తన పూర్వస్థితి కంటే రెండంతలుగా అతన్ని ఆశీర్వదించాడంట. నా దేవుని ప్రజలారా, రెండవదిగా ప్రార్థన చేయకపోవడం వల్ల పాపము కలుగుతుందని లేఖనము సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, మూడవది మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడుట కూడా పాపమే అని లేఖనం సెలవిస్తుంది. ఎందుకంటే లేఖనము మనం చూసినట్లయితే ఈ మాట ఎవరు అంటున్నారంటే స్వయాన యేసుక్రీస్తు ప్రభుల వారే ఈ మాట అంటున్నాడు. పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడడము, దూషించడం చేస్తే అది మనకు పాపముగా మార్చబడుతుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో ఒక మాట మనం గమనించగలము. సమస్త పాపములను మనుష్యులు చేయు దూషణలన్నీ వారికి క్షమించబడును గాని పరిశుద్ధాత్మ విషయంలో దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. చూడండి నా దేవుని ప్రజలారా, సమస్త పాపములు మనుషులు చేయు దూషణలు అన్నీ కూడా వారికి క్షమించబడతాయి. ఈ భూలోకంలో నువ్వు ఏమి చేసినా కానీ, భయంకరమైన వ్యభిచారం కానీ, నరహత్య కానీ, దొంగతనం కానీ, మోసము కానీ, ఏది చేసినా కూడా ఇంత భయంకరమైన పాపాలు కూడా క్షమించబడతాయి. యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు తెలియక చేసి తిని కాబట్టి నేను క్షమించబడ్డానని పౌలు గారు అంటారు. తెలియక నువ్వు చేస్తే పాపములు, ఆ పాపములకు క్షమాపణ ఉంది. కానీ ఎవరైతే పరిశుద్ధాత్మ విషయంలో దూషణ చేయువాడు ఎప్పుడునూ క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని నీతో నిశ్చయముగా చెప్తున్నాను అంటున్నాడు. నిత్య పాపము చేసిన వానితో సమానమంట. ఈ పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా ఎవడైతే దూషణ చేస్తూ వ్యతిరేకమైన మాటలు మాట్లాడుతూ హేళన చేస్తారో వారు నిత్య పాపములో ఉండి ఆ పాపానికి ఎప్పుడు కూడా క్షమాపణ పొందని వారుగా ఉంటారని మీతో నిశ్చయముగా చెప్తున్నాను అంటున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. నీ పాపములు నిత్యము నీకు నిలిచి ఉంటే, నువ్వు పాప క్షమాపణ పొందకపోతే ఆ పాపం ద్వారా నువ్వు నరకానికి వెళ్ళగలవు. అంటే ఎవరైతే పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడతారో, పరిశుద్ధాత్మను దూషిస్తారో, పరిశుద్ధాత్మ దేవుడు లేడు, అన్య భాషలు లేవు, స్వస్థతలు లేవు, దయ్యాలు వెళ్ళగొట్టడం లేవు, ఇదంతా కూడా ఒక బూటకము, ఇదంతా కూడా ఒక డ్రామాని ఎంతో మంది ఈ దినాన ఎక్కడ చూసినా కూడా సెల్ ఫోన్లలో, టీవీలలో ఎంతగానో విరివిగా ఈ యొక్క పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఆయా దైవ సేవకుల్ని ట్రోల్ చేస్తూ ఎంతగానో దూషణ మాటలు పలుకుతున్నారు. అయితే వీరందరికీ కూడా పాప క్షమాపణ ఉండదు అని లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. పాప క్షమాపణ లేకపోతే నువ్వు పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేవు, నిత్య నరకాగ్నిగుండంలోనికి వెళ్ళతావు తప్పకుండా. అందుకని ఇంకొక మాట ఏమనుందంటే, ఏ పాపము చేసినా కూడా క్షమించబడతాయి, ఎంత ఘోర పాపినైనా కానీ క్షమిస్తాను. కానీ ఈయన యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవునికి ఇంకా ఎంత ప్రాధాన్యత ఇచ్చాడంటే, నన్ను దూషించినా కానీ క్షమిస్తాను, కానీ పరిశుద్ధాత్మ దేవుని దూషిస్తే క్షమించనని లేఖనం ఒక మాట ఉంది. చూడండి, అక్కడే ఒక మాట మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే, మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. చూడండి దేవుని ప్రజలారా, ఎట్లాంటి మాటలు యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మ దేవుని గురించి మాట్లాడుతున్నారంటే, ఈ యుగమందైనను రాబో యుగమందైనను ఈ పరిశుద్ధాత్మను దూషణ చేసే వారికి పాప క్షమాపణ ఉండదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి కూడా పాప క్షమాపణ ఉంటుంది. కానీ పొరపాటున కూడా పరిశుద్ధాత్మ దేవుని హేళన చేశారంటే, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడారంటే మీకు పాప క్షమాపణ ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను ఉండదు అని స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నారు. ఇది నన్ను చాలా మంది భయము లేకోకుండా చాలా మంది విశ్వాసులు దైవ సేవకులని హేళన చేస్తుంటారు, పరిశుద్ధాత్మను చూసి నవ్వుతుంటారు, అన్య భాషలు మాట్లాడే వారిని చూసి నవ్వుతుంటారు, ఏంటి ఇది భయంకరమైన గందరగోళం అంటారు. అయితే ఆ దినాల్లో నా దేవుని ప్రజలారా, అపొస్తలుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయంలో రెండు నుండి నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, ఇది ఇప్పుడు ఇప్పుడు క్రొత్తగా వచ్చినది కాదు, కానీ ఏదైతే దేవుడు మనకు వాగ్దానం చేశాడో, వేరొక ఆదరణకర్తను నీ మీదకి పంపిస్తాను, అంతవరకు మీరు ఇక్కడ వేచి ఉండండి, ప్రార్థనలో ఉండండి. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆరోహణమయ్యేటప్పుడు తన శిష్యులతో చెప్పినట్లుగా ఆయన వాగ్దానము చేసిన పరిశుద్ధాత్మ దేవుడు ఎలాగ వారి మీదకి వచ్చారంటే, వేగముగా వీచు బలమైన గాలి వంటి శబ్దముతో వారి మీదకి దిగి వచ్చారంట. అప్పుడు అగ్ని నాలుకలు విభాగింపబడినట్లు ఒక్కొక్కరి మీద వాలగా ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై వాక్శక్తి వారికి అనుగ్రహించబడే కొలది అన్య భాషలతో మాట్లాడుట ప్రారంభించబడినని లేఖనం సెలవిస్తుంది. ఈ పరిశుద్ధాత్మను పొందుకున్న వారు ఎందుకు ఒక్కటే చోట సైలెంట్ గా ఉండరు? ఎందుకు చప్పట్లు కొట్టకోకుండా ఊరుకుండరు? ఎందుకు నోరు తెరిచి కేకలు వేయకోకుండా ఊరిక ఉండరంటే, పరిశుద్ధాత్మ అనేది ఒక శక్తితో పోల్చబడి ఉన్నది. ఎక్కడ చూసినా కూడా పరిశుద్ధాత్మ శక్తి ఒక పవర్ అని రాయబడి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే ఎలక్ట్రిసిటీ పవర్ అని ఉంటుంది, ఇరవై ఐదు వేల వోల్ట్స్ పవర్ అని రాసి ఉంటారు. అంటే కరెంటును తగిలిన వాడు అలాగే నిమ్మకు నీరెత్తినట్లు ఉండడు, కానీ వాడు విలవిలలాడి కేకలేసి అలాగే చనిపోతాడు. అలాగే పరిశుద్ధాత్మ అగ్ని బలముగా వీచి అగ్ని నాలుకలు అగ్ని నాలుకలు విభాగింపబడినట్లని రాయబడింది. పరిశుద్ధాత్మ అగ్నితో కూడా పోల్చబడింది. ఆ దినాలలో మనం చూస్తే యోహాను గారు యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి మాట్లాడుతూ, నేనైతే మీకు నీళ్లతో బాప్తిసం ఇస్తున్నాను, కానీ నా వెనుక వచ్చేవాడు మీకు నీళ్లలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇస్తాడు అని లేఖనం సెలవిస్తుంది. అంటే నీళ్ళలో అంటే శారీరక సంబంధమైన బాప్తిసం మనం పొందుతాము. అగ్ని అంటే పరిశుద్ధాత్మ అగ్ని చేత బాప్తిస్మము పొందుతారు. ఇప్పుడు ఒక వ్యక్తి అగ్నిలో పడినప్పుడు లేదంటే అగ్నిని తాకినప్పుడు ఎలాంటి చలనము లేని వారిగా ఉండరు. కానీ అగ్నిని తాకిన వెంటనే వారికి భయంకరమైన ఆ వేడిని తట్టుకోలేక కేకలు వేయడం ప్రారంభిస్తాడు. అలాగే ఒక గాలి, ఒక గాలి వంటి శబ్దం అనే మనం చూస్తాము. ఈ గాలి వచ్చినప్పుడు కూడా ఎంతగానో చెట్లు విరిగి పడిపోతాయి. ఆయా ప్రదేశాలలో, విదేశాలలో మనం చూస్తే టోర్నడోలు వచ్చినప్పుడు ఆ యొక్క ఈ గృహాలు అన్నీ కూడా నాశనమైపోయి అన్ని కూడా కుప్పకూలిపోయినట్లు మనం చూస్తాం. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఒక శక్తి. ఈ శక్తి మన మీదకి వచ్చినప్పుడు మనము తట్టుకోలేక, మన స్వాధీనంలో లేక, మన నోరు మనకు వాక్శక్తి అనుగ్రహించబడే కొలది అన్య భాషలు మాట్లాడుతూ పరిశుద్ధాత్మలో ఆనందిస్తూ ఉంటారు. దీనిని ఎగతాళి చేసి హేళన చేసే వారికి ఏమాత్రము కూడా ఈ యుగమందైనను రాబోవు యుగమందైనను వీరికి క్షమాపణ ఉండదని స్వయాన యేసుక్రీస్తు ప్రభుల వారే అంటున్నారు. మనుష్య కుమారుని దూషించు వారికైనా కానీ, మనుష్య కుమారుకి వ్యతిరేకంగా మాట్లాడు వానికైనా కానీ క్షమాపణ ఉంది. కానీ పరిశుద్ధాత్మని వ్యతిరేకంగా మాట్లాడితే, దూషిస్తే క్షమాపణ లేదని లేఖనం సెలవిస్తుంది. నా దేవుని ప్రజలారా, ఆ దినాన వచ్చిన పరిశుద్ధాత్మ, చాలా మంది ఆత్మ లేదంటారు. ఆత్మ లేదనడానికి బైబిల్లో రుజువు లేదు. అపొస్తలుల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయంలోనే మనకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనబడతాడు. అప్పుడు వారు అన్య భాషలో మాట్లాడినట్లు మనం చూస్తాము. నా దేవుని ప్రజలారా, అలాగే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏమని ఉంటుందంటే, ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడు ఆయన వాడు కాడు. ఎవరిలో అయితే పరిశుద్ధాత్మ లేడో వారు క్రీస్తు వారు కాదట. నా దేవుని ప్రజలారా, లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. చాలా మంది ఈ దినాన పరిశుద్ధాత్మ లేదని తప్పుడు బోధలు వింటూ పరిశుద్ధాత్మ దేవుని నిర్లక్ష్యం చేస్తున్నారు. నీవు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడే నువ్వు ఆత్మలో పూర్ణుడుగా మార్చబడతావు, ఆత్మలో బలము పొందుతావు, నీ అంతరంగ పురుషుడు దినదినము బలాభివృద్ధి పొందుతారు. నా దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మను నిర్లక్ష్యం చేయకండి. యోవేలు గ్రంథంలో మనం చూసినట్లయితే రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు గందురు, మీ యవనులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివారి మీదను పనికెత్తల మీదను నా ఆత్మను కుమ్మరింతును అంటున్నాడు. ఇది మనం ఉన్న సమయం ఎలాంటిదంటే అంచె దినాలు, రాకడ దినాలలో, రాకడకు సూచనలు, ఆ యొక్క గుర్తులు నెరవేరే సమయంలో మనం ఉంటున్నాము. అప్పుడు ఈ యొక్క యోవేలు ప్రవచనములో ఉన్న ఈ మాట మనం చూసినట్లయితే, అంచు దినాల్లో నేను అందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను, మీ యవనస్తులు ప్రవచిస్తారు, మీ యవనులు దర్శనాలు చూస్తారు, మీ వృద్ధులు కలలు కంటారు, మీ పనికత్తల మీద మీ పని వారి మీద పరిశుద్ధాత్మ చేత నేను నింపుతున్న ఆత్మను పంపిస్తాను అంటున్నాడు. నిజంగా ఈ యొక్క కాలం ఇది పరిశుద్ధాత్మ యుగము. ప్రతి బిడ్డ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్నారు. అనేకులు దర్శనాలు చూస్తున్నారు, ప్రవచనాలు చెప్తున్నారు. అనేకులు పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో దేవుడు వారిని వాడుకుంటూ స్వస్థత విడుదల కార్యాలు జరిగిస్తున్నాడు. ఇవన్నీ కేవలము మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుని వల్లనే జరుగుతుంది. కానీ ఏ మనిషి ద్వారా స్వస్థతలు కానీ, దయ్యాలు పారిపోవడం కానీ, విడుదల కార్యాలు కానీ జరగడం లేదు. కానీ మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వాడుకొని ఆయన ఒక కార్యం జరిగిస్తున్నాడు. ఎందుకు దేవుడు డైరెక్ట్గా ఒక కార్యం చేయడు అంటే, సాతానుకైనా దేవునికైనా మనిషి శరీరంలో ఉన్న ఈ మనిషి చాలా అవసరం. అందుకని ఆయన అంటాడు, మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా అంటాడు. ఈ దేహము దేవుని ఆలయము. పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నప్పుడు ఆయన మనలో నుండే కార్యములు జరిగిస్తాడు. ఆ సమస్త మహిమ ఆయనకే చెల్లుతుంది. నా దేవుని ప్రజలారా, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడి ఆ పాపము మీ మీదకి తెచ్చుకోకుండా, గత దినాలలో పరిశుద్ధాత్మ దేవునికి వ్యతిరేకంగా ఏదైనా దూషణ చేసి ఉంటే, ఏదైనా తప్పుగా మాట్లాడింటే ఇప్పుడే క్షమాపణ పొందుకోమని ప్రభు పేరట మనవి చేస్తున్నాడు. అయ్యా తెలియక చేశాను, దయతో క్షమించండి అయ్యా అని ఈ వాక్యం వింటున్న నీవు హృదయంలో ఒక తీర్మానం తీసుకోవాలి. నా దేవుని ప్రజలారా, అలాగూ చేసినప్పుడు తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ పాపము మన మీద ఉండకుండా కొట్టివేస్తాడు. తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ఏది పాపము అనే విషయం ప్రభా, అయ్యా మీరు మాతో మాట్లాడారు, వందనాలు స్తోత్రాలు ప్రభా. లేఖనంలో ప్రభా అనేక విషయాలు మీరు అయ్యా చూపించారు, అనేక విషయాల ద్వారా నీ ప్రజలతో మీరు మాట్లాడారు. అయ్యా నీకు వందనములు స్తోత్రాలు ప్రభా. ఆజ్ఞను అతిక్రమించడం వల్ల పాపము జరుగుతుంది, ప్రార్థన చేయకపోవడం వలన పాపము, పరిశుద్ధాత్మకు వ్యతిరేకంగా మాట్లాడటం వలన అది పాపముగా మార్చబడుతుందని లేఖనంలో స్పష్టంగా మీరు మాట్లాడారు, వందనాలు. అయ్యా ఎవరైనా కూడా ప్రభా అలాంటి పాపములో ఉన్నారంటే వారిని ఈ వాక్యం ద్వారా మీరు మాట్లాడి హెచ్చరించి ప్రభా వారి హృదయంలో ఒక తీర్మానం తీసుకొని ప్రభా అయ్యా వారు నీలో ముందు కొనసాగునట్లు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారిలో ఉన్న ప్రతి వ్యాధులు రోగములను అయ్యా మీరు కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి దురాత్మలను మీరు పారద్రోలమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ప్రభా నీ రాకడ కొరకై సిద్ధము చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.